నమస్తే అండి అందరికీ. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఈరోజు చిన్న వీడియో మీకు షేర్ చేయాలని చెప్పి అనుకుంటున్నాను. ఏమంటే ఈరోజు సండే అండి. అయితే నేను మొన్న తీసిన వీడియోలోనే ఇది అప్లోడ్ చేద్దాం అనుకున్నాను, యాడ్ చేద్దాం అనుకున్నాను. కానీ లెంత్ ఎక్కువైపోతుందని చెప్పి చిన్న వీడియో చేసి షేర్ చేద్దామని చెప్పి ఇంకా అనుకున్నాను. అది ఇప్పుడు మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఏమంటే గంజిపిండి ఉడకపెడుతున్నానండి. ఏంటి అనుకుంటున్నారా? గంజిపిండి ఉడకపెడుతున్నానండి. ఉతికిన బట్టలు చాలా ఉన్నవి, ఐరన్కి ఇవ్వాలి అని చెప్పి గంజి పెట్టాలి గంజి పెట్టాలి అని అంకుల్ గారు ఒకటే గొడవ చేస్తున్నారు. సరేమని చెప్పి ఈరోజు సండే కదా, ఆయన కూడా ఇంట్లో నాకు చాలా హెల్ప్గా ఉంటారండి. అందుకని చెప్పి ఈరోజు పెట్టుకున్నాను. చాలా బట్టలు ఉన్నాయండి, గంజి పెట్టాల్సిన బట్టలు. ఇక సర్లేమని చెప్పి ఆ పని అయిపోతుంది కదా అని ఉడకపెట్టి పక్కన పెట్టేశాను. ఇంతలో చల్లారిపోతుంది కదా అని చెప్పి గిన్నెలు అవి ఉంటే వాష్ చేసేసాను. చల్లారిపోయిన తర్వాత గంజిపిండి బట్టలకు కూడా పెట్టేసి పైకి తీసుకొచ్చి ఇలాగ ఆరేసేసాను. అప్పటికే టైము 9 అయిపోయిందండి. బాగా వచ్చేసింది ఎండ. ఇదిగోండి డాబా పైన. నేను ఒక్కదాన్ని అయితే ఇన్ని పనులు చేయలేనండి. అంకుల్ గారు నాకు హెల్ప్ చేస్తారు. ఈయన చాలా హెల్ప్ చేస్తారండి, నాకు చాలా తోడుగా ఉంటారు. అయితే ఫోన్ విషయంలో మాత్రం అస్సలు ఒక్క శాతం కూడా, 1% కూడా నాకు సపోర్ట్ చేయరండి. ఏమంటే అసలు ఫోన్ పట్టుకుని వీడియో తీయండి అన్నా సరే అస్సలు నాకు కుదరదు, నాకు తెలియదు, నువ్వే చూసుకో అవన్నీ అని అంటారు. ఇంకా మిగతా విషయాల్లో మాత్రం మంచిగా హెల్ప్ చేస్తారండి, ఇబ్బంది ఏమి ఉండదు నాకు. ఇంకా ఈ మధ్యాహ్నం 2 అయిపోయిందండి. బట్టలు మంచిగా ఆరిపోయినాయి. ఇంకా తీసుకురావాలని చెప్పి పైకి వెళ్ళి తీసుకురావాలి కదా, భోజనాలు అవి అయిపోయినాయి. బట్టలు తీసుకొచ్చేసి అవన్నీ మడతలు పెట్టేసి సర్ది పెట్టేసి పడుకోవచ్చు, ఒక గంట పడుకొని లెగుద్దామని చెప్పి ఆలోచనలో ఇంకా పైకి వెళ్ళి బట్టలు తీసుకొచ్చేసాను. చాలా బట్టలు ఉన్నాయండి. ఇప్పుడు తీసుకొచ్చిన వెంటనే వేడిగా ఉంటాయి కదా, ఈ వేడి మీద ఫోల్డింగ్ చేస్తేనే మంచిగా ఫోల్డ్గా వస్తాయి, ఫోల్డ్ అవుతాయండి. చాలా బాగుంటుంది, చక్కగా ఇస్త్రీ మడతలు వెళ్ళే వస్తాయి. అలా అని చెప్పి ఇస్త్రీ చేయకుండా ఉండాలని కాదండి చెప్తున్నాను. అదే ఒక సాయంత్రము రేపొద్దున మడత పెట్టుకుందాంలే అని బద్దకించేసామనుకోండి, ఆ ఉతికిన షైనింగ్ కూడా ఉండదండి, ఇంకా వాష్ చేసిన షైనింగ్ కూడా ఉండదు, అట్లా ఉంటుందన్నమాట. అందుకని కొంచెం కష్టమైనా సరే ఇక వెంటనే మడత పెట్టేసేద్దాము, ఇంకా వీటి మీద ఆలోచన ఉండదు కదా అని చెప్పి అవన్నీ షర్ట్లు కదండి బులుగు పెట్టేశాను. ఐరన్కి ఇస్తారని చెప్పి అన్నీ మడతలు పెట్టి పక్కన పెట్టేస్తున్నాను.
అయితే అండి మీరు నాకు చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారండి. చాలా చాలా ధన్యవాదాలండి అందరికీ పేరు పేరున చాలా చాలా ధన్యవాదాలు. మరీ మరీ thank you చెప్తున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చి చూస్తున్నట్లుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా, ప్లీజ్ అండి. మరీ మరీ చెప్తున్నాను అని అనుకోవద్దండి. ఏమంటే నాకు కొంచెం కొత్త కొత్తగానే ఉందండి అన్నీ, వీడియో తీసుకోవడము, ఎడిటింగ్ చేసుకోవడము, వాయిస్ ఓవర్ ఇవ్వడము, డిస్క్రిప్షన్లో రాసుకోవడము, థంబ్నైల్ ఇచ్చుకోవడము అన్నీ నేనే తెలుసుకుని నిదానంగా చిన్నంగా అన్నీ కొంచెం కొంచెంగా తెలుసుకుని, నాకు దీని గురించి అసలు ఏమీ తెలియదండి. నిజం చెప్పాలంటే ఇప్పుడు కూడా నాకు అసలు అంతగా తెలియదు ఎట్లా చేయాలి ఏంటి అనేది. కొంచెం కొంచెంగా తెలుసుకుని ఇట్లాగే చేస్తున్నానండి. రాదు రాదు అనుకుంటే ఏది రాదు కదా, ఏదైనా ప్రయత్నిస్తేనే కదండి మనం ముందుకు వెళ్ళగలుగుతాము చిన్న చిన్నగా. సరే ఇంట్లో ఉండి మంచిగా అన్నీ చేసుకుందామని చెప్పే ఉద్దేశం నాకు చాలా ఇష్టం అండి. ఇట్లా చేసుకొని యూట్యూబ్ చేయాలి అని చెప్పి చాలా చాలా ఇష్టంతో చాలా ప్రేమతోటి చేస్తున్నానండి. ఇంకా ఈ బట్టలన్నీ మడత పెట్టేసేసి ఒక పక్కన పెట్టేసేద్దామని చెప్పి చెప్పాను కదండి, ఆ రోజే పెట్టేసేదాన్ని, లెంత్ ఎక్కువైపోతుందని చెప్పి ఆపేసానని. ఇంకా ఏమంటే ముందు ముందు ఇంకా మంచి మంచి వీడియోలు చేద్దామని అనుకుంటున్నానండి. నన్ను బాగా సపోర్ట్ చేస్తారని చాలా చాలా మనసుతోటి కోరుకుంటున్నాను మీ అందరినీ. చాలా చాలా thank you అండి. పూజ వీడియో నేను ఎలా పూజ చేసుకుంటాను, నేను ఎలా కుకింగ్ చేసుకుంటాను, నేను ఏ పద్ధతిలో చేసుకుంటాను అనేది మీ ముందుకు తీసుకువస్తాను. తప్పకుండా చూడండి, వీడియో మొత్తం చూడండి అండి, స్కిప్ చేయకుండా చూడండి. ఇది ఫస్ట్లోనే చెప్పాలి, నాకు ఏం చెప్పాలో తెలియక ఇప్పుడు చెప్తున్నాను. వీడియో అంతా స్కిప్ చేయకుండా చూడండి. ఇవన్నీ ఈ పంచులు ఇవన్నీ అండి గుడికి వెళ్ళినప్పుడు యూజ్ చేస్తారండి. అందుకని చెప్పి కొంచెం గంజిలు పెట్టి లైట్గా, ఎక్కువగా పెట్టనండి, లైట్గానే పెడతాను గంజి కూడా. ఐరన్ చేపిద్దామని చెప్పి రెడీ చేస్తున్నాను అన్నమాట. గుళ్ళోకి వెళ్ళినప్పుడు మంచిగా అవి పంచి టవలు వేసుకుంటారు కదా, అలాంటప్పుడే యూజ్ చేస్తారండి.
ఇక ఈ పనంతా చేసుకునేసరికి నాకు ఈ టైం సరిపోతుందండి. మంచిగా నా పని నాకు సరిపోతుంది, వేరే ఆలోచన లేకుండా అన్నట్లుగా ఉంటుంది. అంతకు ముందైనా అంతేనండి, భగవద్గీత క్లాసులు, భాగవతం పారాయణ క్లాసులు అన్నిటికీ ఇప్పటికీ అవి అటెండ్ అవుతూ ఉంటానండి. రోజుకి ఒక 3 అవర్స్ ఉంటుంది అది టైం ప్రకారం. అంటే ఒకేసారి 3 అవర్స్ కాదండి, అప్పుడు గంట, అప్పుడు గంట, అప్పుడు గంట అట్లా ఉంటుంది రోజులో 3 టైమ్స్. అది కూడా మంచిగా మనసుకి ఎంతో ప్రశాంతంగా ఉంటుందండి ఆ క్లాసులో కూడా, భగవద్గీత క్లాసులు. ఇంకా మీ ముందుకి మరిన్ని వీడియోలతో, మంచి మంచి వీడియోస్తో రావాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ రోజుకి ఇదేనండి వీడియో. ఉంటానండి.